దాబా స్టైల్లో ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ పన్నీర్ కర్రీ. ముందుగా పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎర్రగా వేగేంత వరకు వాటిని వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన పన్నీర్ని చల్లని నీళ్ళలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పన్నీర్ కర్రీలో చాలా టేస్ట్గా, మెత్తగా, స్పాంజ్లా ఉంటుంది. తర్వాత ప్యానంలో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ, ఒక టమాటో, ఎనిమిది జీడిపప్పు బద్దలు, చిన్న దాల్చిన ముక్క, రెండు లవంగీలు వేసుకుని వాటిని టమాటో మెత్తబడేంత వరకు వేపుకోవాలి. కొంచెం కళ్ళుప్పు వేసుకుంటే త్వరగా వేగుతాయి. అవి అలా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని దాన్ని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత పేనంలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని రెండు పచ్చిమిర్చి మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. అలా వేగుతుంటే జీడిపప్పు అది వేయడం వల్ల మంచి కమ్మటి స్మెల్ భలే వస్తుంది. ఎర్రగా వేగిన తర్వాత అందులోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. మసాలా స్టవ్ సిమ్లో పెట్టుకుని వేపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మసాలా మాడిపోతుంది. తర్వాత గుత్తు వంకాయని గుత్తు గుత్తులుగా కోసుకుని ఈ మసాలాలో వేసుకుని కలుపుకోవాలి. వంకాయలు ఇలాగే గుత్తులుగా కోసుకోవాలని ఏమీ లేదు, మీకు నచ్చిన విధంగా నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. వంకాయ కలర్ చేంజ్ అయిన తర్వాత రుచికి సరిపడగా కారం, కొంచెం సాల్ట్, ధనియా పౌడర్, మీకు కావాలనుకుంటే ఇంకా గరం మసాలా పౌడర్ కూడా యాడ్ యాడ్ చేసుకోవచ్చు. అన్నీ బాగా కలిసిన తర్వాత వాటర్లోంచి పన్నీర్ ముక్కలను తీసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉప్పు కారం అన్నీ బాగా పట్టించేలా అన్నీ బాగా కలుపుకొని మోతిచూరాకును ఒక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. అది ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొత్తిమీర ఉంటే వేసుకుని కావాల్సినన్ని వాటర్ వేసుకుని సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. వంకాయ ఇష్టం లేని వాళ్ళు వంకాయ వేసుకోవడం మానేసి ఓన్లీ పన్నీర్తో కూడా చేసుకోవచ్చు, వంకాయని స్కిప్ చేసి. జీడిపప్పు అది వేయడం వల్ల ఉడుకుతుంటే ఫ్లేవర్ మంచి స్మెల్ వస్తుంది దాబా స్టైల్లో. ఈ కర్రీ రోటీలో కానీ రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.